Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి, మనం పల్సర్ డిస్క్ ప్యాడ్స్ ఎలా మార్చుకోవాలో. bs6 అండి ఇది. bs6 బండికి రెండు 13 నట్లు అయితే తిప్పుకోవాలండి. 13 నట్లు అయితే తిప్పుకోవాలి. 13 నట్లు తిప్పుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, కింద 10 బోల్ట్ కూడా ఉంటుంది, అది కూడా తిప్పుకోవాలి. పూర్తిగా పూర్తిగా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫైవ్ వెల్డింగ్ తిప్పుకోవాలండి. మనం ప్యాడ్స్ అయితే ఫైవ్ వెల్డింగ్ తిప్పుకోవాలి. చూడండి, బాగా అరిగిపోయాయి అనమాట. ఇలా వాడడం వల్ల ఏమవుద్దంటే బాగా అరిగిపోతాయండి ప్యాడ్స్, డిస్క్ అని మొత్తం అన్ని అరిగిపోతాయి. చూడండి, బాగా ఎక్కువ వాడేశారనమాట కస్టమర్. ఇప్పుడు వచ్చేసి మనం కొత్త అయితే వేస్తున్నామండి. కొత్త వేసినప్పుడు చూడండి ఏ విధంగా ఫస్ట్ పుష్ చేసుకోవాలన్నమాట. 10 బోల్ట్ ఇప్పుకొని పుష్ చేసుకొని దాన్ని కోన్లు అయితే లోపలికి పెట్టుకోవాలండి. లోపలికి పెట్టుకుని అయితే ఇప్పుడు అయితే డిస్క్ ప్యాడ్ చేసి సిట్టింగ్ చేసుకోవాలి. ఏ విధంగా సిట్టింగ్ చేసుకుంటామో చూడండి. ఇప్పుడు ఈ విధంగా అయితే సిట్టింగ్ చేసుకున్నాము. చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, డిస్క్ ప్యాడ్స్ ఏ విధంగా పెట్టుకోవాలో లైన్ పెట్టుకోవాలండి. చూడండి, పైకి కింద పైకి పైన కిందకి పెట్టుకోవాలి. చూడండి ఏ విధంగా పెట్టాను. ఈ విధంగా పెట్టి అక్కడ గాడి ఉంటుందండి. చూడండి, క్లాంప్ ఒకటి ఉంటుంది, పైన గాడి ఉంటుంది. ఆ గాడి తగ్గట్టు పెట్టుకోవాలండి. చూడండి, పైన అలా పెట్టి దీనికి కూడా సేమ్ ముందుకు తోసి మళ్ళీ వెనక్కి తోయాలండి. తోసిన తర్వాత వెనక్కి సిట్టింగ్ అయిపోద్ది. అందులోకి డిస్క్లోకి అందులోకి సిట్టింగ్ అయిపోయిన తర్వాత మనం తయారు చేసుకోవాలండి. తయారు చేసుకున్న తర్వాత మనం ఇంకా సిట్టింగ్ అవ్వలేదనమాట. అది ఎదర క్లాంప్ అన్నది కొద్దిగా లూజ్ అయిపోయింది, ఇది అయిపోయింది. మళ్ళీ ఇప్పేసి క్లాంప్ వేసి సెట్ చేసుకున్నాను. మళ్ళీ క్లాంప్ సెట్ చేసుకుని మళ్ళీ ఏ విధంగా పెట్టుకోవాలో చూడండి. ఇదే విధంగా మళ్ళీ పెట్టుకోవాలి, బాగా చూసుకోండి. ఇదే విధంగా పెట్టుకున్న తర్వాత డిస్క్ ప్యాడ్స్ అక్కడ గాడి ఉంటుంది. గాడి నుంచి అవతల గాడి అవతలది, ఇవతల గాడి ఇవతలది అండి. రెండు సమానంగా పెట్టుకొని డిస్క్ ప్యాడ్స్ పెట్టుకోవాలండి. అలా కొట్టడం వల్ల ఏమవుద్దంటే ఒకవేళ కోన్లు ఏమన్నా టైట్గా పడేసి ఉన్నదాన్ని కొద్దిగా లూజ్ అవుద్దండి. అందుకని అలా కొట్టాను అనమాట. ఇప్పుడైతే డిస్క్ ప్యాడ్స్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. ప్యాడ్స్ లైన్ లెవెల్ లెంత్ చూసుకొని 5 లెంగ్త్ బిగించేసుకొని ఇంక వీలు సెట్టింగ్ బిగించుకోవడం అండి. వీలు ఇప్పుకోకుండా సింపుల్గా చేసుకోవచ్చండి ఇలాగైతే డిస్క్ ప్యాడ్స్. చూసుకోండి, ఇలా డిస్క్ ప్యాడ్స్ ఎక్కువ ఇదైతే బాగా ఎక్కువ వాడేశారండి. అసలు ఏమీ లేదు, ప్యాడ్స్లో అయితే ఏమీ లేదు. దానికి ప్రాబ్లం ఏమవుద్దంటే డిస్క్ పట్టేయడం గట్టా అవుద్దండి. బేగా డిస్క్ సెట్ అవ్వకపోవడం, ప్యాడ్ చేసినా సెట్ అవ్వకపోవడం, ఇలాంటి కంప్లైంట్లు వస్తాయన్నమాట. డిస్క్ చిన్న సౌండ్ వస్తే చూసుకోండి, డిస్క్ ప్యాడ్ సరిగిపోయా లేదా ఏంటి చెక్ చేసుకోండి. మీరు కూడా చూసుకోండి. లేకపోతే ఈ బండిలాగా సరిగ్గా ఉంటుందండి, టైట్ టైట్గా పడుతుంది టైరు. చూడండి, ఈ విధంగా అయితే డిస్క్ ప్యాడ్ చేసుకోవాలి. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. Thank you.